హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం చూస్తున్న road village to village road. మీరు ఈ ల్యాండ్ గురించి తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆ రైతుల దగ్గర నుండి మంచి ధరలో మంచి ల్యాండ్స్ ఇప్పించడానికి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఎమ్మాత్మకూరు దగ్గరలో, ఎమ్మాత్మకూరు మండల కేంద్రానికి మూడు కిలోమీటర్ల దూరంలో, రాయగిరి మోత్కూరు హైవేకు మూడు కిలోమీటర్ల దూరంలో మొత్తం ఆరు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అమ్మడానికి ఉన్నది. సింగిల్ బీట్ రోడ్ అండి. ఇది మొత్తం రోడ్ ఫేసింగ్ దాదాపు మనకు ఒక ఆరు వందల నుండి ఏడు వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంటుంది. లోతు ఒక నాలుగు వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ రోడ్డు లోతు ఉంటుంది. మొత్తం సిక్స్ ఎకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్లో ఇందులో ఇద్దరు రైతులు ఉంటారండి. ఒకరికి నాలుగు ఎకరాలు, ఒకరికి రెండు ఎకరాలు ఉంటుంది. ఇది క్లియర్ టైటిల్. రైతుల దగ్గర నుండి ల్యాండ్ అమ్మనకు అనుకునేది. దీనికి తెలంగాణ పట్టా పాస్బుక్ ఉన్నది, రైతు భరోసా వస్తుంది, పిఎం కిసాన్ వస్తుంది. ఎలాంటి గొడవ లేకుండా ల్యాండే మీకు ఇవ్వడానికి ఉన్నది. ఇది రైతు చెప్తున్న ధర ఎకరం ఎనభై లక్షలండి. మరి ఏరియాలో మాత్రం రేట్లు ఉన్నాయండి. ఈ మరి మరి ఏమనుకోదు, ఇది రేటు మాత్రం ఎనభై లక్షలు. మనకి ఇది రైస్ మిల్లు కానీ, పత్తి మిల్లు కానీ, ఏదైనా కంపెనీ కానీ చాలా బాగుంటుంది. రోడ్డు ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది. నేల మాత్రం ఎక్సలెంట్, పూర్తిగా ఎర్ర నేల అండి. దీనికి మాత్రం ప్రజెంట్ బోరు బావి ఏం లేదు. దీనికి అన్ని రకాల పంటలకు అనువైన నేల. ఇది కంపెనీ కానీ దేనికైనా వినియోగించుకుని. ఇది ఈస్ట్ వెస్ట్లో ఉంటుంది. మనకు ఈస్ట్ వెస్ట్ అంటే మనకు ఈస్ట్ వెస్ట్కు రోడ్డు ఉంటుంది. Okay friends, thank you.
Life's all about.